Welcome to our channel Be Prepared. Guys, మనం ఈ ఛానల్లో చాలా నోటిఫికేషన్ గురించి అంటే గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ గురించి అయితే చెప్పడం జరిగింది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అలాగే నోటిఫికేషన్స్ ఏమేమి వస్తాయి, దానికి ఏ విధంగా ప్రిపేర్ అయితే మనం క్రాక్ చేయొచ్చు, నోటిఫికేషన్ గురించి చెప్పడం జరిగింది. ఒకసారి ఈ ఛానల్ చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలా please support guys, thank you. ఇప్పుడు ఈరోజు చూసుకుంటే మనకి చాలామంది మనకి ఇంటర్ అయిపోయిన తర్వాత కానీ, లేకపోతే 10th అయిపోయిన తర్వాత కానీ, ఐటీఐ అయిపోయిన తర్వాత కానీ, నెక్స్ట్ డిప్లొమా అయిపోయిన తర్వాత కానీ, మన బీటెక్ అయిపోయిన తర్వాత కానీ, ఇలాగ కొంతమంది మనకి ప్రైవేట్ జాబ్స్లో వర్క్ చేస్తారు. అలాగే ప్రైవేట్ జాబ్స్లో వర్క్ చేస్తూ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు అనమాట. అలా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అయితే మనము Government jobs అనేవి క్రాక్ చేయొచ్చు, అలాగే ఈజీగా జాబ్స్ అనేవి Government jobs ఏ విధంగా పొందొచ్చు అని ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. నాతో పాటు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, అది ఎక్స్పీరియన్స్ ఏ విధంగా గవర్నమెంట్ జాబ్ ప్రైవేట్ జాబ్ చేస్తూ గవర్నమెంట్ జాబ్కి ఏ విధంగా సెలెక్ట్ అయ్యాడు, అలాగే దానికి ఏమేమి టెక్నికల్స్ స్కిల్స్ యూజ్ చేశాడు ఏంటనేది నోటిఫికేషన్లో మనకి ఈరోజు చెప్పడం జరుగుతుంది. మీరు చూసుకుంటే మనకి ప్రైవేట్ జాబ్ చేస్తూ గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొన్ని పాయింట్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఆ పాయింట్స్ మీరు ఫాలో అయితే ఈజీగా మీకు ఐటీఐ చేసి ఏదో ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు, డిప్లొమా చేసి ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత ఏ విధంగా ప్రిపేర్ అయితే మరి టైం మేనేజ్ చేసుకొని మనకి జాబ్ అనేది సంపాదించవచ్చు అనేది నోటిఫికేషన్ చెప్పడం జరుగుతుంది అనమాట. చూసుకుంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి understand the syllabus and prioritize. అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ సిలబస్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ జాబ్కి ప్రిపేర్ అవుతున్నాము ఏంటి అనేది మనకి సిలబస్ని అండర్స్టాండ్ చేసుకోవాలన్నమాట. ఏమేమి టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, ఆ టాపిక్ మనం ప్రిపేర్ చేసుకొని సిలబస్ని అర్థం చేసుకోవాలి. Next prioritize the topic based and weightage. అంటే మనకి ఫస్ట్ మనకి ఏదైనా సపోజ్ జనరల్ సైన్స్ ఒక 10 మార్కులు, మ్యాథమెటిక్స్ ఒక 20 మార్కులు, ఒక 15 మార్కులు, కెమిస్ట్రీ ఒక 20 మార్కులు అలా వచ్చినప్పుడు ఫస్ట్ ఏది ప్రిపేర్ అవ్వాలి, వెయిట్ మార్క్స్ బట్టి వెయిటేజ్ మీద దాని మీద ఫస్ట్ అది ప్రిపేర్ అవ్వాలన్నమాట. Next focus essential subject and concept at the likely to appear the exams. మన సబ్జెక్ట్ ప్రకారం దాన్ని ఫోకస్ చేసి అపియర్ ఎగ్జామ్కి మనం ప్రిపేర్ అవుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి create and realistic study schedule. మనం చాలామంది షెడ్యూల్ వేసుకుంటారు, దాన్ని వేసుకున్న తర్వాత రియలిస్టిక్గా ఉండదు, అంటే మనం ప్రిపేర్ మళ్ళీ అవ్వడానికి అక్కడ అవ్వడానికి స్కోప్ ఉండదు అనమాట. అలా కాకుండా స్టడీ షెడ్యూల్ అనేది రియలిస్టిక్గా ఉండాలన్నమాట. అంటే మనకి ఏ విధంగా అయితే అవుతుందో ఆ విధంగానే మనం టైం బేస్ చేసుకుని వేసుకోవాలి తప్ప మనం ముందు వేసేసుకున్న తర్వాత ప్రిపేర్ అవ్వకపోతే మనం వేస్ట్ అనమాట. యూటిలైజ్ your weekends. అంటే మనం కంపెనీ అయిపోయిన తర్వాత మనకి సండే పూట లీవ్ ఉంటే ఆ టైం మనం వీకెండ్స్లో మనం స్టడీ మీద ఫోకస్ చేయాలి. Next allocate to specific time slots for different subjects and topics. Different subjects topic ఆ టైంలో పెట్టుకొని మనం ప్రిపేర్ అవుతూ ఉండాలన్నమాట. Next be consistent with your study routine to study progress. అంటే మనం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ మూడో పాయింట్ వచ్చేసి use your computer time wisely. అంటే మనకి టైం ఉంటుంది, ఆ టైం బట్టి రివైజ్ చేసుకుని నెక్స్ట్ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఆడియో బుక్స్ కానీ లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ కానీ చూసుకుంటూ ఆ టైం మేనేజ్ చేసుకుని చేస్తూ ఉండాలన్నమాట. నెక్స్ట్ లివరేజ్ టెక్నాలజీ. అంటే మనం మొబైల్ యాప్స్, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా, దాన్ని యూజ్ చేసుకుని మనం యాప్స్ కానీ క్వశ్చన్ పేపర్స్ కానీ మెటీరియల్ కానీ డౌన్లోడ్ చేసుకుని మెయిన్ ఇంపార్టెంట్ మోక్ టెస్ట్ అనేవి కండక్ట్ చేసుకోవాలి. ఒక వారం మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత ఆ రోజు సండే రోజు మనం మోక్ టెస్ట్ కానీ కండక్ట్ చేసుకోగలిగితే మీ కెపాసిటీ ఏంటి, ఎంతవరకు ప్రిపేర్ అయ్యాము అనేది మనకు తెలుస్తుంది అనమాట, ఎంతవరకు ప్రిపేర్ అయ్యాము ఏంటి అనేది. Next stay stress free and stay healthy. మనం మెయిన్ బ్యాలెన్స్ చేయాల్సింది వర్క్ లైఫ్ బ్యాలెన్స్లో మనకి ఎగ్జామ్ ప్రిపరేషన్ ముందు స్ట్రెస్ ఉండకూడదు, నెక్స్ట్ హెల్తీగా ఉండాలన్నమాట. అలా ఉంటే అప్పుడు మనం కొంచెం ఈజీగా జాబ్ అనేది ఫోకస్ చేయొచ్చు, ఫిజికల్గా కానీ హెల్త్గా ఉంటే మనకి ఈజీ అవుతుంది అనమాట. Next join test series. Main important వచ్చేసి 6 పాయింట్ చూడండి, జాయిన్ టెస్ట్ సిరీస్. మనం మెయిన్ ఎక్కువ ఈ టెస్ట్ సిరీస్ అనేవి చేయడం వల్ల, టెస్ట్ సిరీస్ అని చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మిస్టేక్స్ మన సైడ్ నుంచి ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకుంటూ ఉంటాం అన్నమాట. Next customize your study plan, tailor your study plan situations ఏంటి, అండర్స్టాండ్ స్ట్రెంత్ అండ్ వీక్నెస్. నువ్వు ఎంత చదువు, నీ వీక్నెస్ ఏంటి, ఏ సబ్జెక్ట్ వీక్గా ఉన్నావు, ఆ సబ్జెక్ట్ మనం ఎక్కువ ఫోకస్ చేయడం, ఆ విధంగా చేస్తే మనకి మనం కూడా ఈ ప్రైవేట్ జాబ్ చేస్తూ గవర్నమెంట్ జాబ్స్కి అయితే ప్రిపేర్ అయిన వాళ్ళు ఈజీగా మనం సంపాదించమంట. Main consistency, dedication are key అనమాట. మెయిన్ కన్సిస్టెన్సీ అనేది లేకపోతే మనం మళ్ళీ ప్రైవేట్ జాబ్ చేసి గవర్నమెంట్ జాబ్ అనేది మనం పొందలేమన్నమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్ అనేవాడు మామూలు ప్రైవేట్ జాబ్లో జాయిన్ అయ్యాడు మాతో పాటే. ప్రైవేట్ జాబ్ జాయిన్ అయిన తర్వాత ప్రతిరోజు కన్సిస్టెన్సీ ప్రకారం డైలీ చదువుకుంటూ, సండే పూట లీవ్ రోజు కానీ చదువుకుంటూ, వీడియోస్ చూసుకుంటూ, ఆడియో వీడియో యూట్యూబ్లో, ఆ విధంగా ఆర్ఆర్బి జేఈలో జాబ్ వచ్చింది అతనికి. నెక్స్ట్ డిఆర్డిఓలో ప్రజెంట్ చేస్తున్నాడు, డిఆర్డిఓలో చేస్తున్నాడు అనమాట. ఆ విధంగా మనకు ప్రైవేట్ జాబ్ చేస్తూ కూడా మనం government jobs అనేవి పొందవచ్చు. ఒకసారి వీడియో నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కోరుకున్నాను. Thank you.